Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
సినిమాల్లో తన డైలాగ్స్తో అబ్బురపరిచే త్రివిక్రమ్ ఇప్పుడు సినిమాలను సెట్ చేయడంలోనూ ఫిలిం లవర్స్ను సర్ప్రైజ్ చేస్తున్నారు. ఇప్పటికే వెంకీతో సినిమాను ఆల్మోస్ట్ ఫిక్స్ చేసిన త్రివిక్రమ్ ఆ తర్వాత చరణ్తో ఒక సినిమా చేయనున్నారని సమాచారం. దీనిని మించేలా త్రివిక్రమ్ నుంచి మరో బిగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇప్పుడు యంగ్ టైగర్ NTRతో ఒక బిగ్ మైథాలజికల్ పాన్ ఇండియా సినిమాను తెరకెక్కిస్తున్నట్టు హింట్ ఇచ్చారు. ఈ స్టార్ డైరెక్టర్ NTR కలిసి దిగిన ఫోటోను షేర్ చేసిన ఈ డైరెక్టర్ భూమిపై దేవతలను కూడా దేవుడైన వాడు వేదాల సారాన్ని కలిగిన వాడంటూ రెండు సంస్కృత పదాలు వాటి అర్థాలను రాసుకొచ్చారు. దాంతోపాటే తన ట్వీట్కు గాడ్ ఆఫ్ వార్ అనే హ్యాష్ ట్యాగ్ను యాడ్ చేశారు. ఈ ఒక్క ట్వీట్తో NTR ఫ్యాన్స్కు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు త్రివిక్రమ్. ఆయన ఒక్కరే కాదు, ఈ సినిమా లార్డ్ శివుని కొడుకు కార్తికేయ కథతో తెరకెక్కనుంది అని ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా ఒక ట్వీట్ చేశారు. దీంతో యంగ్ టైగర్ NTR ఫ్యాన్స్ NTRను లార్డ్ మురుగన్గా, కార్తికేయుడుగా ఏఐతో మేకోవర్ చేసి నెట్టింట ట్రెండ్ చేయడం సురువు చేశారు. త్రివిక్రమ్ గారు ఏం ట్వీట్ చేశారో, ఏమి రాసుకొచ్చారో మన స్క్రీన్పై చూడొచ్చు. ఇది ఈ ట్వీట్ను ఇప్పుడు అంతా వైరల్ అవుతుంది.